సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్లాడ్. మమ్మల్ని పోషించే దేవా అని ప్రార్థన చేసుకుందాం. అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. ఓ దేవా నా తండ్రి, నేను ప్రార్థన చేసుకునేటందుకు ఈ సమయము దయచేసినందుకు అనేక వందనములు. నీవే నన్ను కలుగుజేసిన తండ్రివై ఉన్నావు. నీవే మాకు అన్న వస్త్రధూళిచ్చి పోషించే కర్తవై ఉన్నావు. నీవే మా పాపములు పరిహారము చేసే రక్షకుడివై ఉన్నావు. నీవే నన్ను పాపములో పడకుండా కాపాడే కర్తవై ఉన్నావు. నీవే నాకు నీ వాక్యము నేర్పించే బోధించే బోధకుడివై ఉన్నావు. నీవే నన్ను చిక్కుల్లో నుండి తప్పించే ఆదరణకర్తవై ఉన్నావు. నీవే నా జబ్బులు బాగు చేసే ఆరోగ్యం ఇచ్చి వైద్యుడివై ఉన్నావు. నీవే నాకు అన్నిటిలో ఆధారమై ఉన్నావు. నీవే నాకు మోక్షమిచ్చే శక్తివంతుడివై ఉన్నావు. కాబట్టి నీకు అనేక నమస్కారములు చెల్లించుచున్నాము. ఓ దయగల తండ్రి, నన్నును నా సర్వజనులను దీవించుమని వేడుకొనుచున్నాను. నా పాపములు క్షమించుము. నా తలంపులో పాపములు లేకుండా చేయుము. నా చూపుల్లో పాపము లేకుండా చేయుము. నా వినడంలో పాపము లేకుండా చేయుము. నా మాటల్లో పాపము లేకుండా చేయుము. నా క్రియల్లో పాపము లేకుండా చేయుము. పాపములు విసర్జించే శక్తి నాకు దయచేయము. నిన్ను గురించి సంగతులు ఎవరి చేతనైనను నాకు తరచుగా చెప్పుచుండుము. అలాగే పుస్తకంలో నిన్ను గూర్చిన సంగతులు చదువుకునే జ్ఞానము హృదయము దయచేయుము. నేను బ్రతికినంత కాలము నీ భక్తి మీద ఉండగల మనసు దయచేయము. ఈ లోకములో నేను బ్రతుకు వలసిన బ్రతుకు అయిపోయిన పిమ్మట నన్ను నీ యొద్దకు క్షేమముగా చేర్చుకొనుము. ఓ యేసుక్రీస్తు ప్రభువా, నీవే నాకు సర్వములో సర్వమై ఉన్నావు గనుక నీకు అనేక స్తోత్రములు. ఓ దేవా, పాపము నీవు కలుగ చెయ్యలేదు, దయ్యాలను నీవు పంపలేదు, జబ్బులను నువ్వు పంపలేదు, ఇబ్బందులు కరువులు నీవు పంపలేదు, భూకంపము పిడుగు ఇవి మనుషులకు కలుగడము నీకిష్టము లేదు. సాతాను చేసిన పాపము వలనే ఇవన్నీ కలుగుచున్నవి. నీవు నాకు కీడు చేసే దేవుడవు కావు. నీకనేక వందనములు. ఓ యేసు ప్రభువా, నిన్నెల్లప్పుడూ నిన్ను బట్టి నిలవబడే కృప దయచెయ్యమని మికిలి వినయముతో వేడుకొనుచున్నాను. ఏసునామంలో ఏసునామంలో వేడుకొనుచున్నాను. మహిమ ఘనత కీర్తి మీకే చెల్లునుగాక. ఆమేన్. హల్లెలూయా.